హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో డిఫరెంట్గా ఉడకబెట్టిన ఎగ్స్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశానండి. మనం ఎప్పుడు చేసుకునేలాగానే ఉంటుందండి, కాకపోతే కొంచెం కొత్తగా చేశాను అంతే. ఇది ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. అన్నీ ఇన్ని అని ఏం లేదండి, మనకు నచ్చితే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక 5 ఎగ్స్ని ఉడకబెడుతున్నాను. అలాగే రైస్ని కూడా ముందే వండుకుని చల్లారబెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని చక్రాల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 4 ఎగ్స్ని ఒక గిన్నెలోకి పగలగొట్టుకుని వేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని స్పూన్ తోటి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఎగ్స్ని ఎగ్ బ్యాటర్లో ముంచి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒకదానికొకటి అంటుకుపోయినప్పుడు స్పూన్తో అయినా గరిటెతో అయినా సపరేట్గా చేసేసుకోవచ్చండి. టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఆమ్లెట్ వేసినట్టు అయిపోతుంది మొత్తం. దాన్ని దేనికి దానికే సపరేట్ పీసులాగా కట్ చేసుకుని రెండు వైపులా వేగనివ్వాలి. ఇలా రెండు వైపులా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకా ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి, ఉన్న ఆయిల్లోనే మిగిలిన ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఫ్రై చేసుకున్న కడాయిలోనే ఇంకొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని అది కొంచెం కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని కూడా వేసుకుని కాసేపు వేగనివ్వాలి. బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఫ్రైడ్ రైస్లో ఒక 50% కూరగాయలు ఉడికితే సరిపోతుంది. ఇలా కూరగాయలు సగం ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. మసాలాలు అన్నీ బాగా కలిసిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసాక మసాలాలు బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసుకుని ఇంకొకసారి కలుపుకుని లాస్ట్లో ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని, అలాగే పైనుండి కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఉడకబెట్టిన ఎగ్స్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. ఎగ్స్ ఉడకబెట్టుకునే టైం తప్ప మిగతాదంతా చాలా తొందరగా అయిపోతుందండి. మధ్యాహ్నమైనా రాత్రికైనా పొట్టకు చాలా తేలికగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇలా చేసి పిల్లల లంచ్ బాక్సుల్లో కనిపెడితే అస్సలు వదిలిపెట్టరండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీ సపోర్ట్ని ఇచ్చినందుకు మీకు చాలా thanks అండి.
కొత్త వారు ఎవరైనా మా ఛానల్ని కానీ చూసినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.